ఏం కాయ అది?
papala panasakaye.
ఎక్కడది?
కప్పలు కాదమ్మా, పప్పల papala panasakaye. కొంట్లాడతా బాయ్, నాకు కొళ్ళు మండిపోతున్నాయి. బాయ్.
ఎలా చూపించు. పెద్దదే కాయ. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పప్పు పెట్టాను. పప్పు అయితే పప్పు అయితే శుభ్రంగా ఉడికింది. పప్పు ఉడికిన తర్వాత అప్పుడు వేసాను అనమాట టమాటా. ముందుగా వేసామంటే టమాటాలో పప్పు వేగ ఉడకదని చెప్పి మెత్తగా ఉడికిపోయింది పప్పు. Pappu tomato వండి చాలా రోజులు అవుతుంది. పిల్లలకి కూడా ఇష్టం పప్పు టమాటా అంటేనే. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కల్లుప్పు. టమాటాలు బాగా ఉడికేదాకా మంటెట్టడం. ఇంకా పప్పు టమాటా అయితే శుభ్రంగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తాలింపుకి రెడీ చేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయ, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయ బదులు ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఒక ఉల్లిపాయ సన్నంగా పెచ్చులో చీరి వేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు లేవు పొడి దగ్గర. బాగా వేపాను. చిన్నదాకలో వండలేదు పప్పు, పొంగు వచ్చినా సరే ఇంకా ఇందులోనే ఉంటుంది కదా అనేసి పెద్ద ఆకులు వేసాను ఫస్ట్. Pappu tomato రెడీ. భలే మెత్తగా ఉడికింది పప్పు అయితేనే.
టైం అంటే ఏం టైం? లోట ఆ లోట ఎలాగే
రెండున్నర.
రెండున్నర అయిందా?
ఐదు నిమిషాలు తక్కువ.
ఏముందా?
Pappu tomato.
Pappu Tomato ఏదో ఆకలి.
tomato.
హాయ్ చెప్పాలా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
పొద్దున్నేమో గుడ్ మార్నింగ్ ఒకటే చెప్పు, హాయ్ చెప్పకుండా వెళ్ళిపోయావు.
గుడ్ మార్నింగ్ చెప్పాను కదా, ఇప్పుడు గుడ్ ఆఫ్టర్నూన్.
నేను అన్నం తినేసాను ఇప్పుడే, నాకు ఆకలేసేసి తినేసాను.
పోరా
ఇంక ఇవాళ ఉప్మా, ఎర్రనొక ఉప్మా వండుకున్నాం కదా, అదే తిన్నాం ముగ్గురు.
పొద్దున్న తిన్నావా? ముగ్గురు తిన్నారా? ఇదా ఉప్పు సరిపోయిందా పప్పులోనా?
తినేసాను కదా నేను, ఉప్పు చూసాను, ఉప్పు డబ్బా కూడా పక్కనే ఉంది.
ఓ బాగుందా? చింతలు బాగా తింటా,
ఆ పిల్లకి ఇష్టం పప్పు.
చిన్నోడు తింటాడా?
ఇవాళ నువ్వేం తిన్నావు టిఫిను?
ఇడ్లీ
ఇంకా ఇడ్లీ ఒకటేనా?
ఇడ్లీ ఒకట.
ఉప్పు సరిపోయింది కదా. ఏం కాయ అది?
papala panasakaye.
ఎక్కడది?
కప్ప పడితే
కప్పలు కాదమ్మా, పప్పల papala panasakaye. నువ్వు బాగా ఆలకిస్తున్నావులే. ఎంత కాయ ఉంది ఇది,
అందులో గుంజుకుంటే అంటది.
కొంత ఉంటుంది. మీరు ఎప్పుడన్నా papala panasakaye తిన్నారా? అయితే మాకు కామెంట్ చేయండి.
మనమే లేట్ కదమ్మా.
మనమే లేట్గా తింటున్నాం, చీకటి అడ్డాక తింటున్నామే.
మనం సిగరెట్ తింటున్నావా? అయ్యి బాబోయ్,
చాలా కష్టం, పొర దలసరిగా ఉంటుంది దీనికి.
దళసరిగా ఉంటుంది మరి. కొంట్లాడతా బాయ్, నాకు కొళ్ళు మండిపోతున్నాయి బాయ్.
వెళ్ళి చూపించు, పెద్దదే కాయ.
డాడీ కళ్ళు వండిపోతున్నాయి.
రసం కొంట్లో బాగుంటుంది.
మరి కొంట్లో పోయిందమ్మా,
కొళ్ళు మూసుకుని కోసేయ్.
అద్దె అయిపోయింది.
అయిపోయిందా?
ఎలా చూపించు బా.
ఎంత దా కొల్ల రెండు పెచ్చులు అయిపోయింది ఇది ఇంకా.
సర్లే పర్లేదు, ఎలాగైనా పర్లేదు, తొందర వస్తాయి కదా.
మనం ఎప్పుడు తీసుకున్నాం
చాలా దళసరిగా ఉంది ఇది.
హ్యాంగ్ అయ్యాయి
మనం ఎప్పుడు తీసుకున్నా అలా లేదు కదా.
ఆ. చాలా గట్టిగా ఉంది.
ఇది కొద్దుది మీరు కొన్నది
ఏహే కొంట్లో ఇప్పుడుగా కొంట్లో పోయి మండుతుంటేనే.
కొంటాడు
మెత్తగా ఉందా?
మరి మట్టి అంటిపోద్ది, నీ చేతి మట్టి అంటిపోద్ది.
చేతులు ఎడుకున్నారా మీరు?
ఆ.
నేను కడుక్కున్నా. అయినా బాగానే ఉన్నాయి. ఇదంతా బాడీ ఎంత దళసరిగా ఉందో.
బాడీ ఎంత దళసరిగా ఏదో ఇది ఇదేటమ్మా అలా కొత్తది ఆల్టెక్ మోడల్ వచ్చింది.
అలా కాదు,
ఫామ్ కూడా ఎత్తంటేనే ఉబ్బిపోతుంది అది. ఫామా ఫా ఏదో అంటారు, నొకరులాగా వస్తే అది శుభ్రం ఆల్టెక్లాగా అయిపోతుంది అది.
ఏదో నొగరలాగా వస్తుంది కదా.
ఆ, ఇంట్లో కూర్చున్నాం.
అవును వచ్చిందా?
ఇంటికమ్మ మరి ఇంక పడుకున్నప్పుడు తింటాం ఇది మానేసి పడుకో.
అందంగా పొద్దున్న కొత్త అన్నాను, ఆలకించలేదు ఇలా. అది కూడా తీసేస్తానా? ఇలా చూపించు. బాగుంది కదా, గులాబీ రంగులు ఉన్నాయి.
ఇది పెద్దగా ఉంది కాయ.
కెమెరామెన్ దొంగతనం అనమాట ఇది. కింద చిన్నది.
బాగుందా?
ఈ కాయకు కూడా అర్థమైపోయింది, గొడవ పడుకోకుండా ముగ్గురికి మూడు పెచ్చులు అయిపోతుంది ముగ్గురికి.
ఏంటది మళ్ళీ ఇంకో పెచ్చి అయిపోయిందా?
ఇదిగో అదిగో ఇందులో పెచ్చి ఉండిపోయింది, ఇందులో పెచ్చి వచ్చేసింది.
ఇది నాకే. ఎక్కువ తినకూడదా, పుల్లగా ఉంటుంది ఇది.
నాకు నచ్చడం ఎక్కువ ఇది. ఒక రెండు రెండు దాన్ని తింటాను అంతే.
ఎంత తొలలు ఉన్నాయి
పెద్ద ఈతనలో
వచ్చి కదా అన్న ఉంది కదా ఇది.
పుచ్చకాయలాగా తినే అమ్మ, తినే తినే
ఏ
పుచ్చకాయలాగా ఉందంట.
ఇలా ఎంత ఉన్నాయో తొనలు.
బాగున్నది. నాకు అన్నట్టుండల్లా
ఇక అత్త కమలక్కలక్కలు ఉంటాయా?
ఇందాక నుంచి తినబుద్ధి చేస్తుంది. అలా అలా ఒలుతుంటే తినబుద్ధి చేస్తుంది.
ఇదిగైతే ఒలిచి చెట్నా
నాకు ఒలిసింది ఎట్టిది, ఇంకో ఇది కావాలి నాకు.
ఇది కావాలా?
నేను చెప్తున్నది
ఒరే తినండి అందులోకి.
పుల్ల పుల్లగా తీ తీగ ఉంది.
నాది ఇది కాదు.
ఇదా
అది కూడా కాదు,
ఇదా
అది అసలు అవ్వదు.
ఇప్పుడు ఈ పెద్ద తొనలు కదా, నిమ్మకాయలాగా ఇలా పిండినా కుదురుతుందా? అంటే పుల్లగా ఉంది కదా, పప్పుల పనసకాయ పులిహోర చేద్దాం అనిపించింది నాకు.
దబ్బకాయ దబ్బకాయ పులిహోర చేసుకోవాలా?
దెబ్బకాయ పులిహోర ఎవరన్నా చేస్తారు, పప్పుల పనసకాయతో చేయాలి కదా వెరైటీగాని.
తిన్నావా? ఎలా ఉందా?
బాగానే ఉంది.
అభిహా
సూపర్ ఉంది.
బాగుంది బాగుందని చెప్పాను కదా.
ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే like, share, subscribe to my channel. Thanks for watching.
Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends, thank you all.